సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున ఇప్పుడు అమ్మాయి పెళ్ళి ఉంది. ఒక 10-15 సంవత్సరాల తర్వాత అమ్మాయి పెళ్ళి అనుకున్నాము. ఇప్పటి నుంచే మనం పొదుపు ఎట్లా చేస్తాము? సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇట్లా జమ చేయాలి. ఇట్లా 7 సంవత్సరాలు జమ చేయాలి. ఎన్ని అవుతాయి? 7 లక్షలు. అరే బాబు
మీ మమ్మీ లేదు, ఏది మీ మమ్మీ?
వినోద్ ట్యాక్స్ ఇవ్వాలి. 7 సంవత్సరాలు లక్ష లక్ష చొప్పున. అమ్మ ఒక నిమిషం,
అక్కడ అటు.
ఎవరు బాబు ఆమె? తీసుకోమా బాబుని తీసుకో.
ఎవరు బాబు?
ఒకటి మాస్కులు కట్టుకోండి, తర్వాత డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, పిల్లల్ని తీసుకురాకండి దయచేసి. ఒకవేళ తీసుకొచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా ఒళ్ళో కూర్చోబెట్టుకోండి, ఎందుకంటే బాగాలేదు. మనం ఏంటంటే దాన్ని ఆ కరోనాని బద్నాం చేసే కంటే ముందు మన జాగ్రత్తలో మనం ఉన్నామంటే ఒక 50% అయినా జాగ్రత్తగా ఉండగలుగుతాం. దయచేసి మాస్కులు ధరించండి, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఆ సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 7 లక్షలు పెట్టిన తర్వాత ఇంకొక 7 లక్షలు సంవత్సరానికి చెల్లించే అవసరం లేదు. అట్లా 14 సంవత్సరాల తర్వాత ఎంత జరుగుతుందంటే మనకి 15 లక్షల రూపాయలు వస్తాయి మినిమం. దాని తర్వాత అప్పటి లెక్కల ప్రకారము ఏమన్నా అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ లక్ష లక్షలు తీసుకొని పోయి ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాం అనుకో మన బ్యాంకులో, మన దగ్గరే ఉంటాయి, మహా అయితే లోన్ ఇస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారు. ప్రాఫిట్ వచ్చిందనుకో మనకు పంచుతారు వీళ్ళు, అంతే కదా సార్? ప్రాఫిట్ వచ్చిందనుకో మనకు పంచుతారు. అంటే మనం చెప్పిన దాని ప్రకారం వీళ్ళు ఏమైనా చెప్తున్నారో దానికంటే కూడా ఎక్కువ రావచ్చు. 15 లక్షలు అని చెప్పారు, 15 లక్షల కంటే ఇంకొక 80-90 వేలు లేకపోతే లక్ష కూడా ప్రాఫిట్ రావచ్చు. అది చెప్తలేరు వీళ్ళు. అంటే ఏంటంటే ముందు చెప్పి అంటే చెప్పకుండా బెనిఫిట్ ఇద్దామని అనుకున్నారు. ఇటువంటి స్కీమ్లు ఈయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు తర్వాత. ఇది తర్వాత ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే బ్యాంకుకి వీలైనంత వరకు రాకుండా వీలైనంత వరకు క్యాష్ ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా, నగదు లావాదేవీలు వీలైనంత వరకు తక్కువ చేసుకునే ఉద్దేశంతో మన సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే డిజిటల్ అప్నాయే అనే స్కీమ్ ఒకటి పెట్టింది. డిజిటల్, ప్రతిదీ డిజిటల్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ప్రతిదీ ఏమైనా కావాలంటే మనం ఆర్డర్ ఇస్తున్నాము. ఇప్పుడు జొమాటో ఇట్లా ఉన్నాయి కదా, ఏమైనా బిర్యానీ కావాలంటే ఆర్డర్ ఇస్తున్నాము. ప్రతి సర్వీసు మనకి ఆన్లైన్లో కూర్చొని కూర్చొని చేస్తున్నాము. 90% చేస్తున్నాం మనం, దాంట్లో డౌట్ లేదు. అయితే బ్యాంకింగ్ కూడా అటువంటి చేద్దామనే ఉద్దేశంతో డిజిటల్ అప్నాయే దాంట్లో ఏమైందంటే దాంట్లో మేము ప్రతి ఒక్కరికి ముందు ప్రధానమంత్రి జనధన యోజన కింద ఏమైందంటే సంపూర్ణ ఆర్థిక చేకూర్పు అనే పథకం కింద టోటల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్, ప్రతి వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేయాలి, ప్రతి వాళ్ళు బ్యాంక్ ఫోల్డ్లోకి రావాలి. ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి అలవాటు చేయాలి, బ్యాంకింగ్ అలవాటు చేయాలి, పొదుపు అలవాటు చేయాలి. ఇంతకుముందు ఏంటంటే మనం పోపు డబ్బాల్లో అక్కడెక్కడ పెట్టుకునేటోళ్ళం తీసుకుని పోయి ఇప్పుడు జీరో అకౌంట్ అమ్మా. బ్యాంక్లో మా దగ్గర మినిమం బ్యాలెన్స్ అంటూ ఏమీ లేదు, జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఓపెన్ చేస్తాము ఫ్రీగా.
మీ దగ్గర ఏమైనా 500-600, 1000 రూపాయలు అట్లా జమ అయిన పైగా మొత్తము మీ అకౌంట్లో వేసుకోవచ్చు. ప్రతి ఇప్పుడు 100 రూపాయల కోసం 50 రూపాయల కోసం బ్యాంకు రావాలి కష్టము, ఇప్పుడు 100 రూపాయల కోసం 200 రూపాయలు ఆటో ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళకి ఈ డిజిటల్ అప్నాయ్ అనే స్కీము ప్రవేశపెట్టాము. దీంట్లో ఏమైందంటే మీరు మొబైల్ బ్యాంకింగ్, మొబైల్ యాప్ ఒకటి ఉందమ్మా, టీజీబీ యాప్ అని, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ యాప్ ఒకటి ఉంటుంది. ఆ యాప్లో ఈజీగా ఉంటుంది, ఈజీగా మీరు కూడా ఆపరేట్ చేయొచ్చు. ఒకసారి వస్తే మేము చూపిస్తాము. మీరు ఎవరికన్నా అమౌంట్ పంపించాలన్నా కానీ, ఎవరి దగ్గర నుంచి మీ అకౌంట్ రిసీవ్ చేసుకోవాలన్నా కూడా ఆ యాప్ని మా దగ్గర ఉన్న మీ అకౌంట్కి లింక్ చేస్తాం. ఇంట్లోంచి బయటికి రాకుండానే ఆ యాప్ ద్వారా చేసుకోవచ్చు. నెంబర్ 2, ఏటీఎం కార్డు ఒకటి ఇస్తాం. ఏటీఎం కార్డులో రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటేమో ఇప్పుడు మనం కిరాణా షాప్కి వెళ్ళాము, ఆయన దగ్గర ఒక మిషన్ ఉంటుంది, POS machine అని, దాంట్లో స్వాప్ చేస్తే ఆయనకు బిల్లు ఆయనకు వస్తుంది. తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ఉంది, ఇంట్లో కూర్చొని ఇప్పుడు అమెజాన్ ఉంది, అమెజాన్లో ఏమైనా మనం మొబైల్, వాచ్, ఏదంటే మిక్సీనో గ్రైండరో కొనాలనుకున్నాం, దాంట్లో OTP ఒకటి వస్తుంది, దాంట్లో కూర్చొని కూర్చొని దాని ద్వారా ఈ రెండు రకాల బెనిఫిట్స్ అన్నమాట. ఏటీఎం కార్డు వల్ల రెండు రకాలుగా ఆపరేట్ చేయొచ్చు. ఒకటేమో POS, point of sale machine అని ఉంటుంది, ఆ మిషన్లోంచి చేస్తే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చు. లేదంటే ఇంట్లో కూర్చొని ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా మనం ఏమైనా వస్తువుని కొనుగోలు చేయొచ్చు. ఇంకా ఇటువంటి విషయాల్లో ఇక్కడ ఈ సబ్జెక్ట్ మీద ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు చెప్పేది, మా బ్యాంక్ నుంచి కానీ, వేరే బ్యాంక్ నుంచి కానీ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కానీ, నాబార్డ్ నుంచి కానీ, ఏ బ్యాంక్ నుంచి మీకు ఫోన్ కాల్స్ రావు. మీ మొబైల్ OTP చెప్పండి, మీ పాస్వర్డ్ చెప్పండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఫోన్ చేయరు. ఒకవేళ చేసినా కూడా మీరు చెప్పొద్దు, మీరు చెప్పొద్దు, అసలు ఎవరికి చెప్పొద్దు. ఒక పాస్వర్డ్ ఉంది అంటే మాకు కూడా చెప్పొద్దు. మీకు అకౌంట్ ఓపెన్ చేస్తామో మీ పాస్వర్డ్ మీ ఇష్టం పెట్టుకోవచ్చు. మొబైల్ యాప్ ఒకటి డౌన్లోడ్ చేసిస్తాం, మీ ఇష్టం వచ్చిన పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. మాతో షేర్ చేసుకునే అవసరం లేదు. సెక్యూరిటీ చెప్తున్నాను, ఎందుకంటే జనరల్గా పిల్లలకి చెప్తారు, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి తీసుకురా బిడ్డ అని చెప్తుంటారు, కానీ వాళ్ళ ద్వారా మిస్యూజ్. ఇప్పుడు మనం పర్ఫెక్ట్ ఉంటాం, మన కార్డు వేరే నమ్మకంతో వేరే వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు దుర్వినియోగం చేస్తారు, దాన్ని కార్డుని దుర్వినియోగం చేస్తారు. రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని సవలతులు ఉన్నా కూడా దాని వెనుక ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనము బ్యాంకుకి పోవాలి రావాలి అంటే డేంజర్ అనుకుంటాం మనం, ఎందుకంటే మధ్యలో ఏమైనా కావచ్చు, జారి పడవచ్చు, అది దొంగతనం కావచ్చు. అది ఎంత థ్రెట్స్ ఉన్నాయో, ఎంత ప్రాబ్లం ఉన్నాయో, మనం ఇంట్లో కూర్చొని చేసుకునే వాటికి కూడా అంతే థ్రెట్స్ ఉన్నాయి. వాడు దొంగ రోడ్డు మీదకి వచ్చి గుంజుకొని పోతాడు. దీంట్లో ఏంటంటే సైబర్ నేరాలు, వాడు ఎక్కడో కూర్చుంటాడు, మీ పాస్వర్డ్ దొంగతనం చేస్తాడు, తీసుకుంటాడు. ఇట్లా అంటే థ్రెట్ అనేది ప్రతి చోట ఉంది. భయం అనేది ఉండాలి మనకి. భయం ఉంది అంటే మనం జాగ్రత్తగా ఉంటాం. భయం ఏం లేకుండా ఉంది అంటే మనం జాగ్రత్తగా ఉండలేము. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ డిజిటల్ అప్నాయే స్కీమ్లో ఏంటంటే మీరు ఈ ఏటీఎం కార్డుని జాగ్రత్తగా వాడండి.